Friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కెర. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి విన్నపానికి మంత్రి లోకేష్ సానుకూలత స్పందన. దర్శి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ నిర్మాణానికి IT మంత్రి నారా లోకేష్ అంగీకారం. ఈ రోజు దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, దర్శి టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు మంత్రి నారా లోకేష్ గారిని ఉండవల్లిలోని వారి గృహంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మంత్రి గారితో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు దాదాపుగా అరగంట సేపు దర్శి అభివృద్ధి గురించి చర్చించడం జరిగింది. ముఖ్యంగా దర్శిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ నిర్మాణానికి కృషి చేయాలని చెప్పి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మంత్రి గారిని కోరడం జరిగింది. అదేవిధంగా దర్శిలో అన్నా క్యాంటీన్, టీటీడీ కళ్యాణ మండపం, మరెన్నో ప్రభుత్వ పథకాల గురించి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మంత్రి గారితో చర్చించడం జరిగింది. అదేవిధంగా దర్శిలో ఉన్న సమస్యల గురించి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మంత్రి గారికి తెలియజేయడం జరిగింది. మంత్రి గారు దర్శి అభివృద్ధికి సహాయం చేస్తాము, ఖచ్చితంగా దర్శిని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారికి హామీ ఇవ్వడం జరిగింది. Thank you friends.